Welcome to Harinya sarees. ఈరోజు మనం సిల్క్లో పైటా పాడు మోడల్ తెచ్చామండి. చాలా బాగుంది, సాఫ్ట్ క్లాత్. మనం సిల్క్లో చాలా లేటెస్ట్ కలెక్షన్ పైటా పాడు చాలా మంది అడుగుతున్నారని తెచ్చామండి. మనకి ఈ ఫోటో చూడండి, మీకు అర్థం అవుద్ది మోడల్ ఎట్లా వస్తుందని అర్థం అయిపోద్ది మీకు. శారీ శారీ ఒకసారి ఓపెన్ చేసుకొని చూపిస్తాను. శారీ మొత్తం ఇది వస్తుందండి. పైట ఇది మనకి పైట ఇది ఈ విధంగా వస్తుంది. మనకి కింద కూడా చూపిస్తాను. మనకి ఇదంతా కింద పావడా టైప్ వస్తుందండి ఈ డిజైన్. ఇది ప్లెయిన్ జాకెట్ అండి. శారీ ఈ విధంగా వస్తుంది మన కుచ్చిళ్ళలో చూడండి. మనకి కింద కుచ్చిళ్ళు కాడ కట్టు చెరుకు నుంచి స్టార్టింగ్ ఈ విధంగా వస్తుంది. ఇదంతా మనకి కింద కుచ్చిళ్ళు కాడ వచ్చే డిజైన్ అండి. మళ్ళీ ఇక్కడ నుంచి పైట స్టార్ట్ అవుద్ది. ఇది షార్ట్ పుల్ అండి. పైట అదంతా షార్ట్ పుల్ వస్తుంది. షార్ట్ పుల్ అంటే ఒకటి కాలు మీటర్ ఉంటుందండి, అంటే బాగా వస్తుంది. ఫోటో కూడా చూపించాను కదా, ఫోటో చూడండి ఇదే విధంగా ఉంటుంది మోడల్. బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ it is అట్టే ఉంటుంది. మనం ఒక్కోసారి చూపిస్తాము. కాస్ట్ వచ్చి మనకి ఆరు వందల యాభై రూపాయలు పడుతుందండి. చూడండి కలర్స్ అండి, మనం ఫోటో పెట్టినాం చూడండి. ఇది క్యాట్లాగు, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్. ఫోటో ఏ కలర్ వస్తుందో ఆ ఫోటోలోనే మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఫోటో ఎట్టుందో same as it is design, colour as it ఈస్గా ఉంటాయండి. కలర్స్ వచ్చి చాలా బాగున్నాయండి. కాస్ట్ వచ్చి మనకి six fifty rupees, free shipping ఇస్తాను. Harinya sarees సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.